సామాజిక విభాగంలో రాష్ట్ర స్థాయి రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నాను. అయితే గ్రామ స్థాయిలో ఈ ఉపాధి హామీ శ్రామికులకు మనం అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు, మా సంస్థ అధినేత గారు బి శ్రీకాంత్ గారు ఈ ఉపాధి మనకి శ్రామికుల యొక్క అవగాహన సదస్సు అనేది అవగాహన కార్యక్రమం చేపట్టి వాళ్ళకి 2006 నుండి 2025 వరకు ఉన్నటువంటి ఈ మధ్యకాలంలో మనకి 20 సంవత్సరాలుగా ఉపాధి హామీ పనులు అనేటివి మనం అమలు చేసుకుంటూ ఈ పథకాన్ని మన రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. అయితే ఇందులో ఎటువంటి మార్పులు వచ్చాయి? మనము 2006లో ఏ విధంగా పనిచేస్తున్నాం, అదేవిధంగా 2025కి వచ్చే సమయానికి మనం చేసే పని నాణ్యత ఏ స్థాయికి వచ్చిందనే దానిపైన అవగాహన కల్పించుకుంటూ, అదేవిధంగా మనకి ఇందులో మనకి 18 రకాల పండ్ల తోట మొక్కలు కూడా, పండ్ల తోటల రకాలను మన పొలాల్లో నాటుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు చిన్న సన్నకారు రైతు సర్టిఫికేట్లు ఇచ్చి మనకి.